Okay, good morning. Welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే, మనకు TSPSC chairman గా దాదాపు మరి మహేందర్ రెడ్డి మాజీ DGP పేరైతే దాదాపు ఖాయమైనట్టుగా ఇవాళ అన్ని ప్రధాన దినపత్రికలలో ప్రధాన అంశంగా ఉంది. ఒకసారి చూద్దాం మనకి. ఎందుకంటే ఒకసారి మీకు చైర్మన్ పేరు కనుక ఖరారైతే మిగతా సభ్యుల్ని కూడా వేగంగా ఖరారు చేసి వీలైనంత వేగంగా కొత్త నోటిఫికేషన్ల జారీ, పాత పెండింగ్ నోటిఫికేషన్లు అన్నీ కూడా క్లియర్ చేయడం అనేది అయితే ఒక టాస్క్గా పెట్టుకొని ప్రభుత్వం ముందుకు పోతున్నట్టు మనకు ప్రధానంగా అర్థమవుతుంది. కాబట్టి అభ్యర్థులంతా కూడా మీరు ఇమ్మీడియట్గా మరి ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో ఇంకా కొంత నిరాశ నిస్పృహ ఏదైనా ఉంటే దాన్ని అన్నింటినీ కూడా వదిలేసి మీరు మీ ప్రిపరేషన్ అయితే వేగవంతం చేసుకోవచ్చు. నేను ఎప్పటికప్పుడు తాజా ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్డేట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇవాళ ఒకసారి సెర్చ్ కమిటీ సూచన మేరకు మాజీ DGP పేరు ఎంపిక. ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది TSPSC విషయంలో. ఏదైతే ఎలాంటి అపోహలకు మరియు అవినీతికి తావు లేకుండా విజయవంతంగా రిక్రూట్మెంట్ చేసి నిరుద్యోగులలో ఒక నమ్మకాన్ని కల్పించాలనే ఒక దృఢమైన నిశ్చయంతో వెళ్ళి మరి ఇమ్మీడియట్గా రిఫార్మ్స్ తీసుకొచ్చే పనిలోనైతే పడ్డది. UPSC లాగా TSPSCని కూడా తీర్చిదిద్దాలి. ఒక ప్రభావశీలురైనటువంటి వ్యక్తులు, పర్ఫెక్ట్గా పనిచేసే వాళ్ళు, నిజాయితీగా పారదర్శకతతో కమిట్మెంట్తో వెళ్ళే వాళ్ళ కోసం అయితే అన్వేషణ కొనసాగుతుంది. దాంట్లో భాగంగా మాజీ DGP పేరునైతే ఇప్పుడు చైర్మన్గా మనకి ఎంపిక చేసినట్టు తెలుస్తుంది. త్వరలోనే నియామక ఉత్తర్వులు వస్తాయంటున్న ప్రభుత్వ వర్గాలు. కమిషన్ ఏర్పాటైతే పరీక్షల నిర్వహణ, ఫలితాల ప్రకటన ప్రక్రియలు వేగవంతం. కొన్ని రిజల్ట్స్ పెండింగ్లో ఉన్నాయి, కొన్ని నోటిఫికేషన్స్ వచ్చి ఎగ్జామ్స్ కండక్ట్ చేయాల్సి ఉంది, కొన్ని ఫ్రెష్ నోటిఫికేషన్స్ రిలీజ్ చేయాల్సి ఉంది. వారి మేనిఫెస్టోలో భాగంగా ఏవైతే అనౌన్స్ చేయడం జరిగిందో ఇవన్నిటిని కూడా వీలైనంత వరకు డిసెంబర్ లోపు మ్యాక్సిమం కంప్లీట్ చేసే పనిలోనైతే ఇక్కడ ప్రభుత్వం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. Telangana state public service commission చైర్మన్గా మాజీ DGP Mahender Reddy నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. కమిషన్ చైర్మన్ సభ్యుల నియామకానికి ఏర్పాటైన సెర్చ్ కమిటీ సూచన మేరకు ఆయన పేరును ఖరారు చేసిన సర్కారు గవర్నర్ తమిళిసై ఆమోదం కోసం పంపినట్టు సమాచారము. త్వరలోనే సభ్యుల నియామకాన్ని కూడా పూర్తి చేసేలా కసరత్తు ముమ్మరం చేసినట్టు ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. TSPSC పేపర్ల లీకేజీ వ్యవహారం నేపథ్యంలో కమిషన్లో మార్పులు చేయాలని కొత్తగా ఎన్నికైన కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. దీనికి సంబంధించి ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో UPSC chairman కూడా కలవడం జరిగింది. మరి దాని ద్వారా మీకు ఆ UPSC లాగా TSPSCని కూడా మరి తీర్చిదిద్దాలి అనే ఒక నిర్ణయం తీసుకున్నారు. దీనికి తోడు రాష్ట్రంలో మరి నిరుద్యోగులైతే ఉద్యోగాల భర్తీ కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ పోస్టుల కోసము అటు చైర్మన్ సభ్యుల నియామకంపై సర్కారు ప్రధానంగా ఫోకస్ చేసింది. దానికోసమే మీకు ఈ నెల 18వ తేదీ వరకు సాయంత్రం 5 గంటల వరకు అయితే అప్లికేషన్స్ తీసుకున్నది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు చైర్మన్కి సభ్యులకి అప్లై చేసుకోండి అని దాదాపు 370 వరకు అప్లికేషన్స్ రావడం జరిగింది. వేగంగా వాటిని ఇప్పుడు స్క్రూటినీ చేసే పనిలో ఉన్నారు. ఆ సెర్చ్ కమిటీని కూడా నియమించింది. ఈ దరఖాస్తుల పరిశీలన, అర్హులను సూచించే బాధ్యతలను అయితే ఈ సెర్చ్ కమిటీకి మరి అప్పగించింది. చైర్మన్ పదవి కోసం దరఖాస్తు చేసిన వారి నుంచి మాజీ DGP Mahender Reddy పేరును ప్రభుత్వానికి సూచించినట్లు తెలిసింది. గవర్నరు తమిళిసై ఆమోదం పొందగానే ఈ నియామకాన్ని అయితే మరి ఖరారు చేయడం అనేది జరుగుతుంది. ఈ ఏడాది డిసెంబర్ వరకే ఈయన పదవిలో ఉంటాడని కూడా తెలుస్తుంది మనకు. ఎందుకంటే 62 ఏళ్ళు దాటితే రిటైర్మెంట్ కావాల్సి ఉంటుంది కాబట్టి 2022 డిసెంబర్లో DGPగా మహేందర్ రెడ్డి పదవి విరమణ పొందడం జరిగింది. ఈ ఏడాది డిసెంబర్ 2024 డిసెంబర్ వరకు అయితే TSPSC చైర్మన్గా కొనసాగే అవకాశం అయితే ఉంటుంది. మరోవైపు సభ్యుల్ని కూడా ఎంపిక చేయడం అనేది దృష్టి పెట్టింది సర్కారు. TSPSC chairman B Janardhan Reddy అంటే మాజీ చైర్మన్, ఇతర సభ్యులంతా కూడా రిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ పోస్టులన్నీ కూడా ఖాళీ అయినాయి. కమిషన్ చైర్మన్తో పాటు ఇక్కడ 10 మంది సభ్యులు ఉంటారు TSPSCలో. సో ఈ 10 మంది సభ్యులు రాష్ట్ర ప్రభుత్వ సూచన మేరకు గవర్నరు ఆ పోస్టుల్లో నియామకాలు జరుపుతారు. అయితే చైర్మన్ సభ్యుల పోస్టులకు నామినేటెడ్ పద్ధతిలో కాకుండా ఎలిజిబిలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ నుంచి ఇక్కడ అప్లికేషన్స్ తీసుకోవడం అనేది మనం ప్రధానంగా గమనించాలి. అలా తీసుకొని వీళ్ళు భర్తీ చేస్తున్నారు. హైలీ క్వాలిఫైడ్, ఆ సొసైటీలో ఒక అంటే హోదా ఉన్నటువంటి వ్యక్తులు, వారు కాంట్రిబ్యూషన్ సొసైటీకి చేసినటువంటి కాంట్రిబ్యూషన్ కానివ్వండి, అలాంటివన్నీ కూడా క్రైటీరియా తీసుకొని ఎవరి మీదైతే ఎలాంటి మచ్చలేనటువంటి వ్యక్తిత్వము, నిరుద్యోగుల ప్రయోజనాలే ప్రధానంగా ఎవరైతే మరి కృషి చేస్తారో నమ్మకం ఉన్న వాళ్ళైతే ఇక్కడ నియమించడానికైతే ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించినట్టు మనకు తెలుస్తుంది. ఆ చైర్మన్ పేరు దాదాపు ఖరారైపోయినట్టే, ఇంకా సభ్యుల పోస్టులు కూడా త్వరలోనే భర్తీ చేస్తారు. అటు TSPSC chairman సభ్యుల రాజీనామాలు, పరీక్షల నిర్వహణ, ఫలితాల ప్రకటన ఇవన్నీ కూడా మరి ఏవైతే పెండింగ్ ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ అవుతున్నాయి. ప్రధానంగా గ్రూప్ 1 మెయిన్స్, గ్రూప్ 2, గ్రూప్ 3తో పాటు వివిధ శాఖల్లో ఉద్యోగాల భర్తీ పరీక్షలు అయితే నిలిచిపోయాయి. వీటికి తోడు ఇప్పుడు ప్రభుత్వ శాఖల్లో దాదాపు 30,000 పోస్టుల భర్తీకి సంబంధించి అర్హతా పరీక్షలు నిర్వహించినా కూడా ఇంకా ఫలితాలు రాలేదు. వాటికి కూడా రిజల్ట్స్ ఇవ్వాలి. సో ఇవన్నీ కూడా కంప్లీట్ అయితే మరి ఇవన్నీ కూడా వేగంగా చేయవచ్చనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే ఉంది. తాజా అప్డేట్స్ ఏమన్నా కూడా మీకు తప్పకుండా నేను అందిస్తాను.